mangalagiriలో అండి తక్కువ రేట్లో 2 BHK and 3 BHK flats అయితే సేల్కి వచ్చినాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చండి, ఇవన్నీ కూడా అన్ని 2 BHK and 3 BHK flats అయితే సేల్కి వచ్చినాయండి. లొకేషన్ వచ్చేసి mangalagiri అండి, ఆత్మకూరు రోడ్డు. ఇవన్నీ కూడా కొత్త కన్స్ట్రక్షన్ అండి, అపార్ట్మెంట్ కొత్తగా కట్టారు. ఇది 3 BHK వచ్చేసి అన్ని 1471 SFTతో వస్తుందండి. అండి వచ్చేసి 66 sq. Yards అయితే ఇస్తున్నారు. సెకండ్ ఫ్లోర్ West facing అండి ఫ్లాట్ వచ్చేసి 3 BHK అండి ఇది. అలాగే 2 BHK flat వచ్చేసి 1000 SFT వస్తుందండి. దీనికి అండివేసి వచ్చేసి 44 sq. Yards ఇస్తున్నారు. East facing అండి, 5th floor flat అండి ఇది. 2 BHK వచ్చేసి 5th ఫ్లోర్లో వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి bankauctionలో సేల్కి వచ్చింది చాలా తక్కువ ప్రైస్కి. 3 BHK flat వచ్చేసి అండి 37 lakhs అండి. అలాగే 2 BHK flat వచ్చేసి 27 lakhs అండి. సో ఇవన్నీ కూడా కొత్త కన్స్ట్రక్షన్ అండి. ఈ రెండు ఫ్లాట్స్లో లోపల కొంచెం పని అయితే ఉందండి. దాదాపు ఒక 5 lakhs వరకు వర్క్ అయితే పెండింగ్ ఉంది. సో అది మనం చేయించుకోవాలండి. ఇది guntur హైవేకి జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ వచ్చేసి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.